మన కేపీహెచ్బీ కాలనీ రోడ్ నెంబర్ 1లో గత 4 సంవత్సరాల క్రితం ఈ హరిత హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులైనటి మన కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి చేతుల మీదుగా గారు హరిత గారి ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ ఎంతో బ్రహ్మాండంగా దినదిన అభివృద్ధి చెంది ఈరోజు తిరిగి హరిత ఐవీఎఫ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఈ డాక్టర్స్ ఇద్దరు కూడా ఎంతో ఓపికతో పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక సరసమైన ధరల్లో పేషెంట్లకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తూ చక్కటి వైద్యాన్ని ఇస్తూ వాళ్ళ మన్నలు పొంది ఎంతో గణనీయంగా నడుస్తున్నటువంటి హరిత హాస్పిటల్ తిరిగి ఏవిఎఫ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే ఈ నెల రోజుల్లో వాళ్ళందరు ఇచ్చే ఫీజుల్లో 20% వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. దయచేసి ఈ సెంటర్ను అందరిగా ఉపయోగించుకొని వారి యొక్క డాక్టర్ల యొక్క సేవలను మీకు అందుబాటులో ఉంటారు ఎప్పుడు. కాబట్టి మీకు కూడా ఇబ్బంది లేకుండా ఒక మిడిల్ క్లాస్కు ఏ విధంగా అయితే సరసమైన ధరలు ఉంటాయో ఆ విధంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. కాబట్టి ఈ తల్లిదండ్రులందరూ కూడా ఈ ఐవీఎఫ్ సెంటర్ను వినియోగించుకొని వారి సేవలను కూడా మీరు కూడా పొంది ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
హరిత హాస్పిటల్ తరపున కేపీహెచ్బి వాస్తవ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా హాస్పిటల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో ఈ 4వ వార్షికోత్సవ సందర్భంగా మేము ఇప్పుడు హరిత ఐవీఎఫ్ సెంటర్గా మేము ముందుకు వస్తున్నాము. అతి తక్కువ ధరలతో పేషెంట్లకి క్వాలిటీ వైద్యాన్ని అందించడమే మా లక్ష్యం, మెయిన్గా హాస్పిటల్ తరపు మా హరిత హాస్పిటల్ లక్ష్యము. కాబట్టి ఈ నెల మొత్తము, జనవరి నెల మొత్తం ఇనాగరల్ ఆఫర్ సందర్భంగా 20% మేము IVF ప్యాకేజ్ మీద డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కావాలనుకుని మీ కలను సాకారం చేసుకోమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
నేను డాక్టర్ ఉపేందర్ అండి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. స్పెసిఫిక్గా పిల్లలకు సంబంధించిన గ్యాస్ట్రో ప్రాబ్లమ్ చూస్తుంటాము. డాక్టర్ హరిత గారు గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. మేము 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. As a gastroenterology gynaecology centre లాగా స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ కొన్ని వేల మంది పేషెంట్స్ని చూసాము, ట్రీట్ చేసాము. అందులో చాలామంది సక్సెస్ వచ్చి మంచి ట్రీట్ అయ్యి వెళ్ళారు. అదే ఉత్సాహంతో, అదే ఎంతూజియాసంతో ఇప్పుడు మేము ఇన్ఫర్టిలిటీ సెంటర్ కూడా స్టార్ట్ చేశాము. దీంట్లో మెయిన్గా పిల్లలు లేని దంపతులకు కావాల్సిన ట్రీట్మెంట్, వాళ్ళకున్న సమస్యలకి కావాల్సిన అన్ని రకాల ట్రీట్మెంట్ విత్ అన్ని అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, మనం వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ సార్ అన్నట్లు కదా తక్కువ ఖర్చులో, అంటే ఈ ప్రాబ్లం ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి జనరల్గా ivf ట్రీట్మెంట్ అంటే చాలా కాస్ట్లీ, లక్షలలో ఉంటుంది. అంత ఖర్చు భరించలేక చాలామంది పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు. అయితే మన ఉద్దేశం మెయిన్గా ఏంటంటే ఎంత తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ మంచిగా చేయగలిగితే అంత తక్కువ ఖర్చుతో చేయటాన్ని ఉద్దేశంతోనే ఈ సెంటర్ స్టార్ట్ చేశాము. మీ అందరి ఆశీస్సులతోని, పెద్దవాళ్ళ ఆశీస్సులతోని ఇది మంచిగా గడవాలని ఆశిస్తున్నాం. అదే అంటే ఈ యాజ్ ఎ గ్యాస్ట్రో అంటే తను డాక్టర్ హరిత గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ ఈ ఇన్ఫర్టిలిటీ గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్లో, ఇన్ఫర్టిలిటీ స్పెషాలిటీలో ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎక్స్పీరియన్స్ ఉన్నారు. చాలా డిగ్రీస్ చేశారు ఢిల్లీలో, లక్నోలో, హైదరాబాద్లో, వేరు వేరు పెద్ద పెద్ద సెంటర్స్లో ఈ స్పెషాలిటీలో స్పెషలైజేషన్ చేసి వచ్చారు. తను చేసే ఓపీలో చాలాసార్లు తను చూసింది ఏంటంటే చాలామంది పిల్లలు లేని ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. వాళ్ళకి కరెక్ట్ సేవ చేయాలనే ఉద్దేశంతో, ప్లస్ మెయిన్ ప్రాబ్లం ఈ పిల్లలు లేని ట్రీట్మెంట్లో ఏంటంటే ఖర్చుతో కూడిన పని చాలా. అయితే తన ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్ చేయాలనే ఉద్దేశం. తన ఓపీలో రెగ్యులర్గా చూస్తూ ఉంటారు, చాలామంది దంపతులు వచ్చి పిల్లలు లేని ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అది చూసి తను దాన్నే ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం ఎందుకు స్టార్ట్ చేయొద్దు, తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి 10 ఇయర్స్ ఈ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నారు. అదే ఉద్దేశంతో స్టార్ట్ చేసాము.